బెంగళూరు పేర్లకు జగిత్యాలకు లింక్ అంట.
అసలు ఇది అందరూ మాట్లాడుకోవాల్సిన వార్త ఏమైనా ఉందంటే ఇది. ఎందుకో చెప్తాను. కర్ణాటకకు సంబంధించి ప్రధాని మోదీని, యోగిని చంపుతాన్న వ్యక్తి మూలాలు హైదరాబాద్. అండ్ మొన్న రామేశ్వరం కెఫేలో జరిగిన బాంబ్ బ్లాస్ట్కి సంబంధించి ఎంక్వైరీ చేస్తున్న టైంలో ఆ వ్యక్తి జగిత్యాలకు చెందాడని లింక్ బయటకు వచ్చింది. అదే రోజు కడపలో ఒక ఉగ్రవాదిని అరెస్ట్ చేశారు ఎన్ఐఏ. ఆయన నిజామాబాద్లో ఉండేవాడు, నిజామాబాద్ రైట్కి ఈ ఉగ్రవాద సంస్థకు పనిచేసేవాడు. నిన్న త్రిపురలో రైల్లో ప్రయాణం చేస్తున్న కొంతమంది రోహింగ్యాలను, అక్రమంగా భారత్లో చొరబడ్డ రోహింగ్యాలను పోలీసులు పట్టుకున్నారు. పట్టుకుంటే వాళ్ళు చెప్పిన వార్త హైలైట్. చాలామంది ఇప్పటికే హైదరాబాద్కు వచ్చేసిండ్రు, వాళ్ళు ఇక్కడ స్థిరపడిపోయినరు, మమ్మల్ని కూడా రమ్మంటే వస్తున్నామని. తెలంగాణ అనేది ఒకప్పుడు హైదరాబాద్ ఓల్డ్ సిటీలోనే ఉన్న ఉగ్రవాదం ఈరోజు జిల్లాల స్థాయికి వెళ్ళిపోయింది. కరీంనగర్, నిజామాబాద్, ఖమ్మం, ఇప్పుడు మనం చూస్తున్నాం జగిత్యాల. దీని మీద ఒక్కటే క్వశ్చన్ ప్రభుత్వానికి, ఇక్కడున్న ఇంటెలిజెన్స్, ఇక్కడున్న పోలీసులు ఎన్ఐఏ దర్యాప్తు చేస్తే తప్ప బయటికి పడకుండా ఈ అంశాలు ఎందుకుంటున్నాయి? వీళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ఎంఐఎం మీద గట్టి పోటీ ఇచ్చేలాగా హైదరాబాద్ సెగ్మెంట్ మీద నిలబెడతామని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు ఎంఐఎం రేవంత్ రెడ్డి ఎందుకు దోస్తాని అయిపోయినరు? అత్యధిక దొంగ ఓట్లున్నాయి ఓల్డ్ సిటీలోనే అని ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందిన నాంపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఫిరోజ్ ఖాన్ చెప్తే దానికి సంబంధించి ఎంక్వైరీని వదిలేసి ఈయన 5 సంవత్సరాలు పాలించుకోవడానికి రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చిండట, రేవంత్ రెడ్డి దోస్తాని కుదిరింది అన్నట్టు మాట్లాడుతుండే. ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళంతా?
ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో రోహింగ్యా ఫుట్బాల్ టీం,
ఇదైతే అసలు ఘోరం.
రోహింగ్యా ఫుట్బాల్ టీమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే రోహింగ్యాలంటే మీకు స్పష్టంగా నిర్వచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళందరూ కూడా మన దేశం వాళ్ళు కాదు, శరణం.
క్రికెట్ కూడా ఉంటాయి వీళ్ళే. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబడి ఇక్కడికి వచ్చి ఉన్న వాళ్ళను రోహింగ్యాలు అంటాం.
వీళ్ళకి బీబీసీలో వచ్చిన వార్త చూడండి, వీళ్ళకి ఒక ఫుట్బాల్ టీము, ఆర్గనైజేషను, వీళ్ళకి మానవ హక్కులు ఇవన్నీ కూడా వీళ్ళు హాయిగా ఉంటున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ఒరిజినల్ ముస్లిమ్స్కి ఎవరికీ లేని సౌలభ్యాలు వీళ్ళకు ఉంటాయి.
వీళ్ళకున్నాయి
వీరు నకిలీ ముస్లిమ్స్. అంటే విదేశాల నుంచి ఇక్కడికి దొంగచాటును వచ్చి ఇక్కడ స్థిరపడిపోయి ఇక్కడున్న వాళ్ళ హక్కుల్ని కొల్లగొడుతున్నట్లే కదా. మైనారిటీ పథకాల కింద కొంత డబ్బుల్ని కేటాయిస్తే, ప్రభుత్వం ఇస్తే అందులో వీళ్ళు దొబ్బేస్తారు కదా సగం. సో అప్పుడు మీరు అదే అంటున్నా, ఇప్పుడు దాన్ని ఎవరు చెప్పాలి?
సగమేంటి, మొత్తం వీళ్ళే దొబ్బేస్తారు పాపం. నిజంగా కూడా ఇక్కడ వాళ్ళకి అందట్లే అవి.
ముస్లిం నాయకులు చెప్పాలి, ముస్లింలు ప్రతిఘటించాలి. అరే నువ్వు దొంగతనంగా వచ్చావు మా గల్లీలోకి అని చెప్పి వీళ్ళే ఆహ్వానించి వీళ్ళ ఇళ్ళ పక్కనే చిన్న చిన్న టెంట్లు వేయించుకుని ఆ తర్వాత వీళ్ళకి ఆధార్ కార్డులు, ఓటు హక్కులు ఇవన్నీ ఇచ్చి దేశంలో ఈరోజు అత్యంత ప్రమాదకర స్థితి ఏమిటి అంటే ఈ శరణార్థుల రూపంలో పొంచి ఉంది. ఒక లెక్క ప్రకారం 14 కోట్ల మంది ఆఫ్ఘనిస్తాను, తర్వాత పాకిస్తాను, బంగ్లాదేశ్, బర్మా, ఈ 4 దేశాల నుంచి వచ్చినటువంటి శరణార్థుల రూపంలో చొరబడిన వ్యక్తులు 14 కోట్ల మంది ఉన్నారని అనధికారిక లెక్కలు.
అవును.
అధికారిక లెక్కలు చెబుతున్నది 4 కోట్లు. అస్సాం, మణిపూర్, మేఘాలయ ఏదన్నా తీసుకోండి, 7 సిస్టర్స్ స్టేట్స్ మీరు తీసుకోండి, ఆ స్టేట్స్ మొత్తం నిండిపోయి ఉన్నది వీళ్ళే. ఆ తర్వాత యూపీ, హైదరాబాదు, వెస్ట్ బెంగాల్ కూడా.
పశ్చిమ బెంగాల్,
ఇవన్నిటిలో కూడా ఎందుకు సంఘర్షణలు జరుగుతూ ఉన్నాయి మరి అంటే దానికి గల కారణం వీళ్ళే. వీళ్ళు గంపాగుత్తగా ఈ జనమంతా వచ్చేసి అక్కడ ఉన్నటువంటి మైదాన ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో ఏవో ఆక్యుపై చేసేసి ఒక 5 ఏళ్ళకి అక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళకి ఒక ఓటు హక్కు ఇచ్చేసి ఆ తర్వాత వాళ్ళకి ఇల్లు, వాకిళ్ళు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఓట్ల కోసం రాజకీయ నాయకులు. వీళ్ళేమో దేశంకి వస్తారు. ఆ దేశంకి వచ్చిన తర్వాత, మన దేశంకి వచ్చిన తర్వాత వారికి ప్రేమ ఉండదు ఆటోమేటిక్గా. ఈ దేశంలో పుట్టినోడికే లేదు. దేశభక్తి అని మాట్లాడితే దాని మీద పిచ్చిగా చూస్తున్నారు. వీడు జాతీయవాదిరా, వీడు బీజేపీ IT సెల్రా, లేకపోతే హిందూ ఉన్మాదిరా అంటారు.
కోవట్రా.
దేశభక్తి అని చెప్పడం కూడా తప్పైపోతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో విదేశాల నుంచి దొంగ మార్గంలో వచ్చినటువంటి వీళ్ళందరూ కూడా మన దేశం పైన భక్తి కలిగి ఉంటారా? మన అమర జవాను స్థూపాన్ని తన్నింది కూడా వీళ్ళే.
అవును.
సో అటువంటి, అంటే మీరు చెప్పిన పాయింట్ బట్టి నాకు ఇది అర్థమైందనమాట.
ఇంకో విషయం కూడా ఏంటంటే, మేము ఎప్పుడైనా విమర్శించేది, మాట్లాడేది ఇలాంటి వాళ్ళ గురించే. ఎవరైతే భారతదేశంలోకి అక్రమంగా చొరబడి భారతదేశ కీర్తి ప్రతిష్టలను తీసేస్తూ ఈ కొంత వర్గం చేయబట్టి మొత్తం ఆ వర్గానికే చెడ్డ పేరు తెస్తున్నారనే విషయాన్ని చెప్పినా అర్థం చేసుకోకుండా ఫోన్లు చేసి మళ్ళీ మాకు బెదిరిస్తుంటారు, మీరు మా దాని మీద కక్ష కట్టిండ్రు, మీ దాని మీద ఎవ్వరు కాదు, ఇలాంటి వాళ్ళని ఏరివేయకుంటే అది రేపు మీకే ప్రమాదంగా మారుతుంది, మీతో పాటు దేశానికి ప్రమాదంగా మారుతుంది.
అలా బొంద. అవును అవును, నీ పక్కింట్లో ఏం జరుగుతుంది? వాడు ఈ భారతదేశంలో బాంబులు పెట్టడానికి ట్రై చేస్తున్నాడు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ట్రై చేస్తున్నాడు. అటువంటి వ్యక్తికి నువ్వెందుకు చోటిస్తున్నావు అనేది నీవు కొంచెం ఆలోచించాలి. అయినా ఆలోచించనివ్వకుండా రాజకీయ నాయకులు వాళ్ళ ఉన్మాద ప్రేరేపిత ప్రసంగాలతో తయారు చేస్తూ ఉంటారు.
అంతే.
వాళ్ళని చదువుకోనివ్వరు, చదివితే వికాసవంతులు అయిపోతారు. అందుకని మోదీ కూడా గతంలో యూపీఏ గవర్నమెంట్ కంటే ఎక్కువగా డబ్బులు కేటాయించి మరి ముస్లిమ్స్కి, మైనారిటీలకి ఎక్కువగా విద్యని అందించడం జరుగుతూ ఉంది.
అవును,
ఇప్పుడు బెంగళూరు పేలుళ్లకు జగిత్యాలకు లింకు, ఏది చూసుకున్నా మన హైదరాబాదు తెలంగాణకు లింక్ అయి ఉన్నది.
అడ్డా. అసలు ఈ పిఎఫ్ఐ అనేది మన దగ్గర లేదు. దీన్ని మనము మొత్తానికి ఇదొక ఉగ్రవాద ప్రేరేపిత సంస్థని నిషేధించాం భారత్లో.
ప్రస్తుతానికి తాత్కాలికంగా నిషేధానికి గురైంది పిఎఫ్ఐ కార్యదర్శి సలీం, వీడి హస్తం ఉందంట.
అయినా కూడా ఇక్కడ దాని జనాలు ఉన్నారు. ఇది వచ్చింది కాబట్టి నేను ఒక విషయం చెప్తా, పూర్తిగా కాకపోయినా. ఇవాళ యూపీకి సంబంధించి అనుకుంటా ఒక మదర్సాలో యూపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మదర్సాలలో చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా ఐడెంటిటీ కంపల్సరీ ఉండాలి అని చెప్పేసి ఆ పిల్లల వేలు ముద్రలతో ఐడెంటిటీ కోసమని స్టార్ట్ చేసింది. చేస్తే ఒక అబ్బాయి ఎప్పుడైతే వేలు ముద్ర పెట్టి తను ఆధార్ తీసుకోవడానికి మదర్సాలో పెట్టాడో ఆ అబ్బాయి పేరు మీద ఆల్రెడీ ఆధార్ ఉంది. ఎక్కడుంది అని చూస్తే బెంగళూరులో 7 సంవత్సరాల క్రితం 9 సంవత్సరాల వాళ్ళ కొడుకు మిస్ అయిపోయాడు. కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ 7 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉంది. కట్ చేస్తే ఆ అబ్బాయి మదర్సాలో ఉన్నాడు. పేరు మహమ్మద్ అని మార్చారు. అబ్బాయి పేరు వివేకో వికాసో ఉంది. మొత్తానికి పేరు కూడా మార్చేశారు.
అసలు ఆలోచిస్తుంటే ఆధార్ లింకప్ ఎందుకు చెప్తున్నాను అంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆధార్ లింకప్ చేసుకోవడం ద్వారా ఇలాంటి వాటన్నిటిని కట్టడి చేయొచ్చు. వన్ నేషన్ వన్ ఆధార్ అనేది ఏదో రాజకీయ లబ్ధి కోసం తీసుకొచ్చింది కాదు, ఇలాంటి వాళ్ళకి చెక్ పెట్టడానికి.
ఇంకోటి ఇప్పుడు ఎన్ఆర్సీని ఎందుకు ఎగెనిస్ట్గా వీళ్ళు చేస్తున్నారు?
అవును, సిఏఏ
ఎన్ఆర్సీ ఇప్పుడు సిఏఏ అంటే కొన్ని ఇతర దేశాల నుంచి వచ్చేటటువంటి మైనారిటీలకి.
మైనారిటీలు ముస్లిమ్స్ ఒక్కరికి ఇవ్వట్లేదు. నాకు తెలియ వాళ్ళు చెప్పింది. నాకు ఒక క్వశ్చన్ ఏంటంటే ఒక బంగ్లాదేశ్లోనో, ఒక ఆఫ్ఘనిస్తాన్లోనో, ఒక పాకిస్తాన్లోనో ముస్లిమ్స్ మైనారిటీలు ఎలా అవుతారు?
అదే అంటున్నాను.
వాళ్ళే ఆక్రమించిన ఆ దేశంలో వాళ్ళు బ్రతకకుండా ఇక్కడ మైనారిటీగా ఉంటున్నామని చెప్పే భారత్లోకి ఎందుకు చొరబడుతున్నారు, ఎందుకు వస్తున్నారు? ఇక్కడ మైనారిటీలుగా మిమ్మల్ని హింస పెడుతున్నారు, ఇక్కడ మైనారిటీలకు రక్షణ లేదు అని రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు పక్క దేశంలోకి వెళ్ళి మైకు పట్టుకొని మాట్లాడతారు. మరి మీరు ఆ దేశం నుంచి ఈ దేశంలోకి ఎందుకు వస్తున్నారు ఇక్కడ రక్షణ లేనప్పుడు? మీలాంటి వాళ్ళని ఈ దేశంలో ఎందుకు ఉంచాలి? ఒక్క reason.
Fourth grade student Vivek went missing 8 years ago. Now found living as Mohammed Umar in Muzaffarnagar, was forcefully converted to. ఇలాంటి చాలా ఉన్నాయి అసలు. భయంకరమైనటువంటి మతాంతరీకరణలు, వారిని ఇటు ఇటువైపు తీసుకువెళ్ళిపోతున్నటువంటి విషమ సంస్కృతి మన దేశంలో ఉంది, మన చుట్టూ తెలియట్లేదు అంతే. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.